ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుండి జరుగుతున్న అఘాయిత్యాల, అకృత్యాలు, హింస మీద జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి అక్కడ శాంతియుత నిరసన ప్లస్ ఒక ప్రదర్శన చేసి దేశవ్యాప్తంగా చాలా పార్టీలకు ఇన్విటేషన్లు పంపించిన తర్వాత ఇండియా కూటమిలో ఉన్న కాంగ్రెస్ తప్ప మిగిలిన అన్ని పార్టీలు కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి సంఘీభావం ప్రకటించి మీడియా ముఖంగా అక్కడ మాట్లాడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా కూటమి వైపు అడుగులు వేయొచ్చు అని చెప్పే ఒక విశ్లేషణలు, ఒక రకమైన అంచనా అనేది బయలుదేరింది. అయితే తాజాగా తాడేపల్లిలోని తన నివాసంలో మీడియాతో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ తాను చేసినటువంటి ఒక కమెంట్ ఏమన్నారు? ఒక మీడియా మిత్రుడు అడిగితే కాంగ్రెస్ పార్టీ ఎందుకు రాలేదు మీకు సంఘీభావంగా అని నన్నెందుకు అడుగుతూ ఉన్నారు, వెళ్ళి ఆ పార్టీని అడగండి. మణిపూర్లో అంత దారుణాలు జరిగినాయి, దాని మీద కాంగ్రెస్ పార్టీ చాలా గట్టిగా అడుగుతూ ఉన్నారు వాళ్ళు. మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇన్ని దారుణాలు జరిగితే దీని మీద ఎందుకు ప్రశ్నించరు? ఇక్కడ ఎన్డీఏ సర్కార్ ఎన్ని చేస్తే మరి కాంగ్రెస్ ఎందుకు క్వశ్చన్ చేయదు? వాళ్ళకి ఇక్కడ నచ్చిన వ్యక్తి అధికారంలో ఉన్నారనా? అందరికీ తెలుసు కాంగ్రెస్కి చంద్రబాబు నాయుడు గారికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మధ్యలో పెట్టుకొని ఏ విధమైన సంబంధాలు ఉన్నాయో, చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారి ద్వారా ఏ విధంగా కాంగ్రెస్తో లోపాయకారిగా సంబంధాలు పెట్టుకున్నారు అన్నది అందరికీ తెలుసు. మరి వాళ్ళిద్దరికీ లోపల లోపల సంబంధాలు ఉన్నప్పుడు నన్ను అడిగితే నేనేం చెప్పాలి? నేనైతే అందరినీ ఇన్వైట్ చేశాం మేమైతే అని జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కమెంట్స్. అంటే ఏంటి? చంద్రబాబు గారు కాంగ్రెస్తో లోపాయకారిగా టచ్లోనే ఉన్నారు రేవంత్ రెడ్డి గారి ద్వారా అని చెప్పి జగన్ గారు చేసిన కమెంట్స్ తోటి మరి ఇంకా ఇండియా కూటమి వైపు ఇప్పటికిప్పుడు వెళ్ళే పరిస్థితి లేదు అని అనిపిస్తుంది. జగన్ గారు నేరుగానే కాంగ్రెస్కి చంద్రబాబుకి సంబంధాలు ఆయన కమెంట్ చేస్తే మరి అటువంటప్పుడు కాంగ్రెస్ లీడ్ చేస్తున్న ఇండియా కూటమిలోకి జగన్ గారు వెళ్ళే అవకాశం లేదు. సో జగన్ గారు చేసినటువంటి కమెంట్స్ ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా ఊపిరి ఎవరికైనా పోసింటది అనుకుంటే ఆ ఊపిరి పోసింటది ఎవరికైనా అనుకుంటే షర్మిల గారికి. ఎందుకంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ లీడ్ చేస్తున్న ఇండియా కూటమి వైపు కనుక వెళ్తే మొదట కాళ్ళు తునిగిపోయే చైరు పిసిసి అధ్యక్షురాలుగా షర్మిల గారికి. ఆ చైర్ నుంచి బయటకు పంపించేస్తారు ఆమె. ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్ష స్థానం మీద ఆమెను కూర్చోబెట్టి జగన్ గారిని ఇండియా కూటమిలోకి ఇన్వైట్ చేసే పరిస్థితి ఉండదు. జగన్ గారు ఒక అడుగు అటువైపు పడింది అని అంటే షర్మిల గారు ఆ చైర్ నుంచి దూరం జరిగినట్టే. ఇప్పటికే ఆమె తెలుగుదేశం పార్టీ అధినేత ఇచ్చే టాస్క్ల ఎగ్జిక్యూషన్కే సరిపోతుంది అని విమర్శలు ఎదుర్కొంటున్నారు. కొందరైతే ఇంకా నెటిజన్స్ పంచులు ఎత్తున్నారు.
షర్మిల గారిని కనుక బిగ్ బాస్లోకి పంపిస్తే మంచి విన్నర్ అవుతారు. అయితే అక్కడ ఆ బిగ్ బాస్ యాంకరింగ్ చేసిస్తారు కదా, ఆ ప్లేస్లోకి, బిగ్ బాస్ ప్లేస్లో అంటే అది షో ఆర్గనైజ్ చేసే ఆ ప్లేస్లోకి చంద్రబాబు గారు వెళ్ళాలి. ఎందుకంటే ఆయన ఇచ్చే టాస్కులు ఈ మేడం పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తుంది, విన్నర్ అవుతుంది అని చెప్పి కొందరు ఆల్రెడీ సోషల్ మీడియాలో పంచులేస్తూ ఉన్నారు. చంద్రబాబు గారు టాస్క్లన్నీ ఎగ్జిక్యూట్ చేసుకుంటూ ఉన్నారని కాంగ్రెస్లోని చాలామంది గుర్రుగానే ఉన్నారు. షర్మిల గారికి దగ్గర ఎవరూ లేరు ఇప్పుడు కాంగ్రెస్లో కూడా. ఆఫ్ కోర్స్ ఆమె కూడా పూర్తిగా టీడీపీ మీడియాలోనే ఉన్నారనుకోండి, అది వేరే విషయం. ఇప్పుడు జగన్ గారు కనుక ఇండియా కూటమి పడిగలైతే ఫస్ట్ పోయేది ఏమంటారు, ఈ సీటే, మేడం గారి కుర్చీనే. అప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? బీజేపీలోకి వెళ్ళలేరు. ఏ టీడీపీలో జనసేనలోకి పోయి ఆ కండువా కప్పుకోవాలి. పొలిటికల్గా అంతకుమించి ఇంకేం లేదు. లేదు అంటే వెళ్ళి కేఏ పాల్ గారి దగ్గరికి వెళ్ళి ఆ కండువా కప్పుకోవాలి. వేరే ఆప్షన్ ఏముంటుంది? ఏముండదు. ఇంక అప్పుడు పావులాకు జల్లని రూపాయి ఏమంటారు, పావులాకు జల్లని కాయన అయిపోయినట్లే మేడం గారి పరిస్థితి. సో అందుకనే అంటూ ఉన్నాను, కాంగ్రెస్కి చంద్రబాబుకి సంబంధాలు ఉన్నాయి రేవంత్ రెడ్డి ద్వారా అని జగన్ గారు చేసినటువంటి కమెంట్స్ ద్వారా మొదట ఊపిరి పీల్చుకునేది మాత్రం డెఫినెట్లీ షర్మిలానే. మరి కొన్ని రోజుల పాటు ఆ కుర్చీ మీద కూర్చొని ఉండొచ్చు, అంతకుమించి ఆమె చేయగలిగింది కూడా ఏమీ ఉండదు. కానీ ఏదో ఆ కుర్చీని అడ్డు పెట్టుకొని వాళ్ళకి ఏమైనా కనుక పర్సనల్గా ఉన్న ఇష్యూస్ ఏవైతే ఉంటాయి వాటి మీద పొలిటికల్గా జగన్ గారి మీద కాసింత విషయాన్ని ద్వేషాన్ని చిమ్మి కాసింత ఆనందపడడం తప్ప షర్మిల గారు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి ఇక ఏమో ఎనలేని సేవ చేసి అది ఇంకా కోలుకునే పరిస్థితి ఓ ఈమె తీసుకొస్తుందని చెప్పేది అనుకుంటే ఆస్కారం లేదు. ఒకవేళ కోలుకునే పరిస్థితి వచ్చినా షర్మిల గారి వల్ల అయితే కాకపోవచ్చు. ఒకవేళ కోలుకునే పరిస్థితి వచ్చినా ఈమె వల్ల అయితే ఖచ్చితంగా కాకపోవచ్చు. సో ఏ విధంగా చూసినా వాళ్ళ అన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద కాసింది నోటి దురుసు ప్రదర్శించుకోవడం తప్పితే ఆమెకు కుర్చీ పనికిరాదు. ఆమెకు అంతకుమించి ఇంకా ఆ కుర్చీ వల్ల చేసేది ఏం లేదు. సో మొత్తం మీద జగన్ గారు అయితే మరికొన్ని రోజులు ఆమె కుర్చీలో కూర్చునే విధంగా ఈ కామెంట్స్ ద్వారా అయితే ఊపిరి పోసినట్లే అనిపిస్తుంది.